మహంకాళి దేవుని ఉత్సవానికి ప్రజలందరూ తరలి రావాలని మీడియా ద్వారా తెలుపుతున్న సీనియర్ జర్నలిస్ట్ దాసరి రమేష్. మహంకాళి దేవస్థానం యొక్క కమిటీ సభ్యులు మోడీ సదానందం, మోరే రవికుమార్, మోరే సారంగపాణి, మోరే శంకర్. పరకాల పట్టణ ప్రజలందరూ ఇరవై ఒకటో తారీఖు నాడు జరిగే మహంకాళి ఉత్సవాలను విజయవంతం.
హలో, ఈ నెల పరకాల ఇరవై ఒక్క తారీఖు మహంకాళి బోనాల పండుగ వైభవంగా జరపాలని ఈ మహంకాళి టెంపుల్ అసోసియేషన్ మేమంతా ఇది నిర్ణయించుకున్నాం. పరకాల భక్తులు అందరూ అతి అధిక సంఖ్యలో పాల్గొ పాల్గొని విజయవంతం చేయవలసిందని అందరి ప్రార్థన. అంతేనా? దగ్గర పెట్టుకోనా?
ఇంకా దగ్గర దగ్గర పరకాల పట్టణం లోపల మా ప్రసిద్ధిగాంచినటువంటి మహంకాళి దేవత కార్యక్రమాలు వచ్చే నెల
ఈ నెలే ఈ నెల ఇరవై ఒకటి
ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున కన్నుల పండుగగా వైభవంగా నిర్వహించబడును.
తారీఖు
మహంకాళి దేవత దగ్గరికి వచ్చి మనము దర్శించుకున్నచో మన కోరికలన్నీ నెరవేర్చును. మాకు చాలా అనుభవం జరిగినది. కావున భక్తులు సుత ఈ యొక్క మహంకాళి దేవతకు సహాయ సహకారాలు అందించి ఇంకా అభివృద్ధి చేయాలని మా యొక్క విన్నపం.
మాకు ప్రార్థన
భక్తులందరూ భక్తులందరూ భక్తుల పట్టణం.
భక్తులందరికీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని.
విజయవంతం మాకు అంతేనా?
ఇంకా నువ్వేమైనా మాట్లాడతావు?
ఇక మాట్లాడి బోనాలు ఎక్కడ నుండి వెళ్ళేటి చెప్తామా? ఇట్లా అవసరం లేదా? పేపర్.
ఏ కార్యక్రమం ఏ రోజు ఏ కార్యక్రమం అవన్నీ చెప్పాలి, వరుస మీద చెప్పరాదా?
ఆదివారం నాడు మన కూరగాయల మార్కెట్ నుండి బొత్సు అనిల్ అనే వ్యక్తి నుండి బోనాలు బయలుదేరుతాయి. అటు మోర మోరవాడ మోర కుటుంబం నుండి మోరే సదానందం ఇంటిగా నుండి బయలుదేరుతాయి బోనాలు. మధ్యాహ్నం ఒంటి గంటకే బోనాలు బయలుదేరుతాయి. అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి. డీజేతోని బోనాలు అంబేద్కర్ సెంటర్ నుండి పాత మున్సిపాలిటీ నుండి ఊరేగింపుగా ఇట్లా అమర అమరదా అమరధామం నుండి ఇటు మహంకాళి టెంపుల్కు చేరుకుంటాయి.
ఊరేగింపుగా తీసుకురావడం
అందరూ దీనికి అందరూ సహకరించి అందరూ రావాలి.
జై మహంకాళి, జై జై మా
జై మహంకాళి, జై మహంకాళి,
మహంకాళి
జై జై మా
జై మహంకాళి,
జై మహంకాళి జై మహంకాళి
జై మహంకాళి, జై జై మహంకాళి,
జై మహంకాళి, జై జై
జై మహంకాళి
జై
మహంకాళి.
జై మహంకాళి.
మహంకాళి.